గౌతమ బుద్ధ జయంతిని బుద్ధ పూర్ణిమగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం Buddha poornima మే 23 గురువారం వచ్చింది. బుద్ధుని జీవితానికి వైశాఖ పౌర్ణమికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం కపిలవస్తు రాజు శుద్ధోధనుడు మహామాయలకు వైశాఖ పౌర్ణమి రోజున సిద్ధార్థుడు జన్మించాడు. మరోవైపు ఇదే రోజున బోధి చెట్టు క్రింద జ్ఞానోదయం పొంది సిద్ధార్థుడు బుద్ధుడిగా మారాడు. మరో వైశాఖ పౌర్ణమి రోజున గౌతమ బుద్ధుడు నిర్యాణం చెందాడు. ఈ వైశాఖ పౌర్ణమి రోజున సిద్ధార్థ గౌతముడు బుద్ధగయలోని పవిత్ర బోధివృక్షం కింద జ్ఞానోదయం పొంది బుద్ధుడిగా మారాడు. జీవితంలో ఎదగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఎదుగుదల అంటే ఆర్థికంగా బాగుండడం కాదు, జ్ఞానాన్ని సంపాదించుకోవడం అని అర్థం. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం, సత్యాన్ని తెలుసుకోవడం కోసం గౌతమ బుద్ధుడు తన రాజ్యాన్ని, భార్య బిడ్డల్ని వదిలి వెళ్ళాడు. వైశాఖ పూర్ణిమ రోజున గౌతమ బుద్ధుడు పవిత్ర బోధివృక్షం కింద జ్ఞానోదయం పొంది బుద్ధుడిగా మారాడు. గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం అయిన తర్వాత తన జ్ఞానాన్ని ప్రచారం చేశాడు. గౌతమ బుద్ధుని బోధనలో ముఖ్యమైనవి మనం చేసిన పని ఫలితం తిరిగి మనకే వస్తుందని, అది మంచైనా చెడైనా కావచ్చని చెప్పాడు. మార్పు అనేది ప్రపంచంలో ఉంటుందని, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా మారినా కూడా అది కష్టమైన సుఖమైనా స్వీకరించాలని, అప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుందని చెప్పాడు. వర్తమానంలో జీవించండి, గతం గురించి ఆలోచించటం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం మంచిది కాదని ప్రజలను కోరాడు. సత్యాన్ని దాచలేమని, నిజం కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా అది బయటకు వస్తుందని చెప్పాడు. కఠినమైన పదాలు వాడి ఎదుటివారిని బాధ పెట్టకూడదని చెప్పాడు. కోపాన్ని నియంత్రించుకోవాలని, సంతృప్తిగా జీవించాలని గౌతమ బుద్ధుడు ప్రచారం చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధ మతస్థులందరూ కూడా బుద్ధ పూర్ణిమను ఒక పండుగలా జరుపుకుంటారు.